Naidupeta municipality పరిధిలోని చంద్రబాబు నగర్ కాలనీలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ, bjp ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదులు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. కాలనీకి విచ్చేసిన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు నాయకులు, ప్రజలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. అనంతరం కాలనీలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
దివ్యానందకర్పూర నిరాజనం నిరాజనాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నాయుడుపేట మండలం చంద్రబాబు కాలనీ కాలనీకి ప్రచారానికి విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, నిరుద్యోగం ప్రాబ్లం లేకుండా అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలో చాలా మంది నిరుద్యోగులు అలాగే ఉండిపోతున్నారు. అలాగే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే వ్యవసాయానికే ప్రాముఖ్యతగా ఉండేది. ఇప్పుడు అదే ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి పంట ఎక్కువగా ఉంది. అలాగే మన రాష్ట్రం బాగుపడాలంటే మనం కూటమి కూటమిగా చేరిన janasena, bjp, తెలుగుదేశం ఐక్యతగా ఉండి మన రాష్ట్రాన్ని మంచిగా చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అందరికీ అందజేస్తాం. పెన్షన్ లేని ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చే అవకాశం పెన్షన్ వచ్చేలా చేస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు పేదలకు టిడ్కో ఇళ్లు నిర్మించారు. అవి ఇప్పటి వరకు లబ్ధిదారులకు చేరలేదు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే లబ్ధిదారులకు టిడ్కో ఇళ్ళు అన్ని అందజేస్తామని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని, సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను మీ బిడ్డగా, చెల్లిగా, అక్కగా ఆశీర్వదించి గెలిపిస్తారని, అలాగే మన ఎంపీ గారు వరప్రసాద్ గారిని కమలం గుర్తుపై ఓటేసి ఎంపీగా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.